Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. కేసీఆర్ బస్సు యాత్రకి 50వ డివిజన్ BRS ఇంచార్జ్ శ్రీ రామోజు మహేష్ ఆధ్వర్యంలో అశేషంగా తరలివచ్చిన 50వ డివిజన్ ప్రజలు నిన్న శుక్రవారం సాయంత్రం 8 గంటలకి గోదావరిఖని చౌరస్తాలో రోడ్ షో కార్యక్రమంలో భాగంగా రామగుండం నియోజకవర్గం గోదావరిఖని చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ రోడ్ షో నిర్వహించడం జరిగింది. ఈ రోడ్ షో కార్యక్రమానికి 50వ డివిజన్ బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేసినందుకు 50వ డివిజన్ ప్రజలందరికీ డివిజన్ ఇన్ఛార్జ్ శ్రీ రామోజు మహేష్ డివిజన్ ప్రజలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరిగిందని, నియోజకవర్గ ప్రజలందరూ బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ని అధిక మెజారిటీతో గెలిపించుకోవాలని రామగుండం 50వ డివిజన్ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ శ్రీ రామోజు మహేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు పంజాల రాజయ్య, గోలి శ్రీధర్, పూసాల నరేష్, చౌక్ బాయ్, రంగు ప్రకాష్, ఎజాస్, హుసేన్ బాయ్ అధిక సంఖ్యలో 50వ డివిజన్ ప్రజలు పాల్గొన్నారు.
వాళ్ళ కాక మాట్లాడితే ఒకటే నినాదం, ఒకటే వాదం, కేసీఆర్ బాపు కోసం, మీ చేతిలో మీ మెడలలో ఉన్న జెండా కోసం. అంతేనా కదా? సోయి తెచ్చుకున్నామా, సోపతి కడుతున్నామో? సోయి తెచ్చుకున్నావా? సోయికి వచ్చినా కదా, ఇక తప్పు చేస్తావా? తప్పు చేస్తావా? మనం
50వ డివిజన్ రామగుండం నియోజకవర్గం 50వ డివిజన్ ప్రజలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, నిన్న బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారి బస్ యాత్రలో భాగంగా గోదావరిఖని చౌరస్తాలో రోడ్ షో నిర్వహించడం జరిగింది. దానికి 50వ డివిజన్ ప్రజలు అత్యధికంగా హాజరై ఆ సభను విజయవంతం చేసిన ప్రతి ఒక్క 50వ డివిజన్ ప్రతి ఒక్క ప్రజానికానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాగే రేపు జరగబోయే 13వ తారీఖున జరగబోయే ఎలక్షన్లలో కొప్పుల ఈశ్వరన్న గారిని కారు గుర్తుపై ఓటు వేసి పార్లమెంటు సభ్యునిగా అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా 50వ డివిజన్ ప్రజలందరినీ మనస్ఫూర్తిగా వేడుకుంటూ, జై కేసీఆర్, జై ఈశ్వరన్న, జై తెలంగాణ.